Medchal జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చెన్నాపురం బీజేఆర్ నగర్ లో పర్యటించిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. ఇక జవహర్ నగర్లో 100 అడుగుల రోడ్లు నిర్మించాలని సుమారు 100 కోట్ల రూపాయలతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన తీసుకొచ్చి 100 కోట్ల రూపాయల రోడ్లకు గ్రాంట్ ఇవ్వడంతో మొదలైన రోడ్డు పనులు 100 ఫీట్ల రోడ్డు విస్తీర్ణంలో తమ జాగాలు పోతున్నాయని బాధితులు ఎంపీ ఈటల రాజేందర్కు తెలుపుకోవడంతో రోడ్లను పరిశీలించి తగు న్యాయం జరిగేలా ప్రభుత్వాన్ని కోరతామని బాధితులకు హామీ ఇచ్చారు ఈటల రాజేందర్.
ఇప్పుడు 80 ఫీట్లో 60 ఫీట్లో మీరు చెప్తున్నట్టుగా భూములు కోల్పోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఖాళీ స్థలాలు కోల్పోయిన వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న ఇల్లు కోల్పోయిన వాళ్ళు కావచ్చు, ఇక్కడ భూమికి వాల్యూ ఎంత ఉంటుందో, ఇల్లుకు వాల్యూ ఎంత ఉంటుందో అంత కంపెనీని తప్పకుండా ఇవ్వాలని డిమాండ్ మనం పెడదాం. అంటే పేదవాళ్ళు కాబట్టి, నోరు లేని వాళ్ళు కాబట్టి, వీళ్ళు అడిగే వాళ్ళు ఎవరు ఉంటారని చెప్పి బుల్డోజ్ చేసి మేము కూలగొడతాం, మేము రోడ్లు వేసుకుంటూ పోతామంటే తాత జాగిరి కాదు. ఇప్పటికే ఎందుకో అభివృద్ధి కావాలని అందరం కోరుకుంటున్నాం. రోడ్లు మంచిగా ఉండాల్సిందే, ఇల్లు మంచిగా ఉండాల్సిందే, మోరీలు మంచిగా ఉండాల్సిందే, ఎవ్వరు కావట్లేదు. కానీ ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ ప్రాంత వాసులతో మాట్లాడి, మరి ఇట్లా మేము రోడ్ వేయాలనుకుంటున్నాం, మీ బాధ ఏంది, వాళ్ళ బాధలు వినాలి. వాళ్ళు విన్న తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుందో అట్లా వాళ్ళకు ఒక గుంటెడు భూమి, ఒక గజం భూమి కూడా ఎంత వాల్యూ ఉందో అంత వాల్యూ కట్టించి, వాళ్ళ ఇళ్ళకు కూడా ఎంత వాల్యూ ఉందో అంత కట్టించేయాలి తప్ప ఉత్తమైన ఇవన్నీ మీరు అక్రమంగా ఆక్రమించుకున్నారని చెప్పి బుల్డోజ్ చేస్తే మాత్రం నేను మీ వెంట ఉంటా అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఈరోజే మాట్లాడే ప్రయత్నం చేస్తా. అందరికి నమస్కారం. చెన్నపురం చౌరస్తా నుంచి బీజేఆర్ నగర్ కమాన్ వరకు అవును సార్ 100 ఫీట్ల రోడ్లు చేయాలనే సంకల్పం చూడడానికి వినడానికి అందంగానే ఉంటుంది. కానీ ఈ ప్రాంతంలో జవహర్ నగర్ అనగానే కుక్కడకు ఆక్రమించుకొని వేసుకున్న ఇల్లుగా, కట్టుకున్న ఇల్లుగా భావిస్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు, ఆటోలు నడిపే వాళ్ళు కావచ్చు, కంపెనీలలో పనిచేసే వాళ్ళు కావచ్చు, 4 ఇళ్ళల్లో బట్టలు ఉతికే వాళ్ళు కావచ్చు, 4 ఇళ్ళల్లో అంట్లు తోమే వాళ్ళు కావచ్చు, మిషన్ కుట్టుకొని బతికే వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న అంటే గ్రామాలలో వాళ్ళకున్న ఆస్తుల్ని అమ్ముకొని ఈ బాలాజీ నగర్లో 60 గజాలు, 70 గజాలు, 100 గజాల్లో భూములు కొనుక్కొని నివాసం ఉంటున్న వాళ్ళు. అంటే ఇక్కడ నిర్మించబడ్డటువంటి ఇండ్లు వాళ్ళ దృష్టిలో ప్రభుత్వపరమైన స్థలాలలో అక్రమంగా కట్టుకున్న ఇల్లుగానే వాళ్ళు భావిస్తారు. కానీ పేదలు మాత్రం ఇక్కడ కొనుక్కొని కట్టుకున్న ఇల్లుగా వాస్తవంగా ఉంటుంది. నేను మీరు ఇచ్చిన ఈ రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో, దరఖాస్తు ఏదైతే ఉందో తప్పకుండా నేను మాట్లాడతా. ఇవాళ మీరు ఇచ్చింది కాబట్టి. మీరు అంటున్నది చెన్నపురం చౌరస్తా నుంచి వెళ్ళి ఈ బీజాన్ కమార్ వరకు ఇక్కడ మాత్రమే 100 ఫీట్లు చేస్తున్నారు. ఇలా రాధికా వరకేమో 60 ఫీట్ల వరకే ఉంది అని మీ అవుతుందో నేను మాట్లాడే ప్రయత్నం చేస్తా తప్పకుండా. బాలాజీ నగర్, జవహర్ నగర్ 60 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం ఇక్కడ భూములు ఎక్స్ సర్వీస్ మెన్లకు ఇస్తే ఎక్స్ సర్వీస్ మెన్లు రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కలిసి ప్రభుత్వ అనుమతులతో లేఅవుట్లు చేస్తే రెక్కల కష్టం మీద బతికేటువంటి పేదవాళ్ళు 60 గజాల నుంచి 200 గజాల వరకు స్థలాలు కొనుక్కున్నారు. ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నట్టుగా జవహర్ నగర్ అంతా కూడా ప్రభుత్వపరమైన భూమని అక్రమంగా గుడిసెలేసుకున్నారు, అక్రమంగా రేకుల షెడ్ చేసుకున్నారు భావన శుద్ధ తప్పు. ఇదంతా కూడా ఆనాడు ఎక్స్ సర్వీస్ మెన్లకు ఇచ్చినటువంటి భూములు తప్ప ఇవి ప్రభుత్వపరమైన భూములు కావు. రెండవది, ఈ మధ్యకాలంలో కొంతమంది పేదలు ఎందుకు పెట్టుకోవాలి ప్రభుత్వంతో, దుర్మార్గులు ఎప్పుడొచ్చి కూల్చి పెడతారో, ఇక్కడ ఇబ్బంది పెడతారో, మళ్ళీ ఏమైనా అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఎల్ఆర్ఎస్ కింద, ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ కింద కూడా డబ్బులు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అంటే ఆనాడు కొనుక్కున్న వాళ్ళు కూడా జీవో నెంబర్ 58లో, జీవో నెంబర్ 59లో అనేక మంది డబ్బులు కట్టి మళ్ళీ రెగ్యులర్ చేసుకున్నారు. ఇవాళ వాళ్ళు ప్రశాంతంగా ఏదో బతుకుతూ ఉంటే వాళ్ళకు సపోర్ట్ చేయాల్సిన ప్రభుత్వం, వాళ్ళకి ఇంతంత ఆర్థికంగా చేయూతనిచ్చి ఆదుకోవాల్సిన ప్రభుత్వం, ఇవాళ మిషన్లు కుట్టి బతికే వాళ్ళు, చికెన్ సెంటర్లు పెట్టుకొని బతికే వాళ్ళు, గాజుల దుకాణం పెట్టుకొని బతికే వాళ్ళు, లేకపోతే చిన్న వ్యాపారం చేసుకొని బతికే వాళ్ళు, ఆటోలు నడుపుకొని బతికే వాళ్ళు, కూరగాయలు అమ్ముకొని బతికే వాళ్ళు, పళ్ళు అమ్ముకొని బతికే వాళ్ళు, ఇలా ఇవి వచ్చి ఇవన్నీ మేము కూల్ చేస్తాం, మిమ్మల్ని మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోపో, దిక్కున్న కాడ చెప్పుకోపోమని చెప్పి ఏ అధికారులు అయితే అహంకారపూరితంగా మాట్లాడుతున్నారో వాళ్ళంతా మీ శ్రమ మీద బతుకున్న విషయం మర్చిపోతున్నారు. తప్పకుండా ఇవాళ ఈ చెన్నాపురం చౌరస్తా నుంచి మొదలుపెట్టి బీజేఆర్ మల్లికార్జున నగర్ కమాన్ వరకు కావచ్చు, చెన్నాపురం చౌరస్తా నుంచి అటువైపు కావచ్చు, ఇవన్నీ కూడా మా వాళ్ళు ఇచ్చిండ్రు. తప్పకుండా దీని మీద ప్రభుత్వాన్ని నివేదించే ప్రయత్నిస్తా. ఇప్పటికే ప్రజలు ఎక్కడ భయపడుతున్నారంటే ఇప్పటికే హైదరాబాద్ అనేక మంది పేదల ఇల్లు కూలిపోయింది కళ్ళు, అనేక మంది ఇల్లు మూసీ నది పేరిట, మూసీ నది ప్రక్షాళన పేరిట కూలగొట్టింది. ఎందుకో ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత పేదల ఇల్లు కూలగొట్టే ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నారు. మేము అనుకున్నాం పేదలకు అండగా ఉంటాన్న ముఖ్యమంత్రి, ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తాన్న ముఖ్యమంత్రి, ప్రతి మహిళకు 2,500 రూపాయలు నెలకిస్తా అన్న ముఖ్యమంత్రి, ఇవాళ పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తా అన్న ముఖ్యమంత్రి, పేదలకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అన్న ముఖ్యమంత్రి, మీ పిల్లలకు డబ్బులు ఇస్తా అన్న ముఖ్యమంత్రి, ఇవాళ ఉల్టా పెన్షన్ పెంచలేదు, నెలకు 2500 రూపాయలు ఇవ్వలేదు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ రాలేదు. ఇవాళ చివరికి ఉన్న ఆ రేకుల షెడ్లు, ఆ పాతగా 30 ఏళ్ల క్రితం 40 ఏళ్ల క్రితం కట్టుకున్నటువంటి ఇల్లు కూలగొట్టి ఇలా టైలరింగ్ చేయకుండా, కూరగాయలు అమ్ముకోకుండా, పళ్ళు అమ్ముకోకుండా, కుటుంబాన్ని పోషించుకోకుండా ఇవాళ ఈ పిచ్చి పని చేస్తే ఇలా ఆయనకే మంచిది కాదు. తప్పకుండా ఇప్పటికే చేసిన పిచ్చి పనులు, సర్కారు చేసిన పిచ్చి పనులు చాలు. మీ అందమైన నగరాలకు, మీ అందమైన రోడ్లకు మేమేం వ్యతిరేకం కాదు. కానీ మా బతుకులు చిత్రం చేసి రంగుల ప్రపంచాన్ని ఆవిష్కరిస్తా అంటే మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేని బిడ్డ. కేర్ఫుల్గా ఉండండి. ఇలా అధికారులు పైన చెప్పంగానే బానిసలాగా ఉరికొచ్చి బెదిరిస్తే మాత్రం, పిచ్చి పిచ్చి వేషాలు మాత్రం మంచిగా ఉండదు. నేను కలెక్టర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తా, ఈ రోడ్డు ఎవరికి కింద వస్తుందో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తా అని చెప్పి విజ్ఞప్తి.